ఏదో ఒక రోజు తన కుమారుడు తన తండ్రిని ఇంటి ఎదుగుతే ఎలాగొస్తాడో నా కుమార్తె కూడా వస్తుందని తిరుగుతున్నాడు. ఇంకా ఎంతకాలం ఈ లోకంలో, ఎంతకాలం ఈ లోకంలో ఈ నా కుమారుడు చనిపోయి మరలా తిరిగి బ్రతుకు వచ్చాడన్నాడు. లోకాన్ని విడిచి, లోక స్నేహాన్ని విడిచి, దుర్వ్యాపారాన్ని విడిచి, ఈ లోక సౌఖ్యాన్ని విడిచి ఒక వ్యక్తి దారిద్ర్యమైన స్థితిలో వస్తున్నాడండి. ముఖములో రూపం లేదు, కాళ్ళకు చెప్పులు లేవు, వస్త్రాలు లేని స్థితిలో వస్తుంటే ఆ తండ్రి పరుగెట్టి పరుగెట్టి వెళ్ళి, ఈ స్వరము నా కుమారుడిదే, ఈ రూపము నా కుమారుడిదే. ఈ కుమారుడు ఆత్మీయంగా చచ్చిపోయాడు, ఆత్మీయంగా చచ్చిపోయాడు. బైబిల్ చెప్తుంది పిల్లరా, చావకుండని ఎడల నీవు ఫలించవండి, చచ్చని ఎడల ఖచ్చితంగా నువ్వు ఫలిస్తావు.